ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ అలాగే ఫౌండర్ అయినటువంటి బొప్పన సత్యనారాయణరావు గారి ప్రథమ వర్ధంతి. ఈ సందర్భంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్లు సుష్మా, సీమ, నాగేంద్ర గారు ఈరోజు తమ అధినేతకు, చైర్మన్కు నివాళులు అర్పించారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థలలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బిఎస్ రావు గారిని తలుచుకొని తమ జీవితాల్లో వెలుగు నింపడమే కాకుండా లక్షలాది మంది విద్యార్థులను డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను తయారు చేసేటువంటి ఘనత బిఎస్ రావు గారిది. 1986వ సంవత్సరంలో విజయవాడలో కేవలము 56 మంది అమ్మాయిలచే మొదటగా గర్ల్స్ కాలేజీని ఏర్పాటు చేసి, ఆ తర్వాత 2001వ సంవత్సరంలో హైదరాబాదు నందు బాలుర జూనియర్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఈ విధంగా తన విద్యా సంస్థలను అంచెలంచెలుగా ఎదుగుతూ అందరినీ అభ్యుదయం వైపు తీసుకెళ్తూ తను ఒక మార్గదర్శకుడిగా, విద్యార్థుల యొక్క వెలుగు నింపే ఒక వెలుగుగా అందరికీ సుపరిచితమే. ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు గెలుచుకున్నప్పటికీ తను మొదటగా డాక్టర్ వృత్తిని తీసుకున్న తర్వాత విదేశాల్లో చదువుతున్నప్పుడు కానీ, భారతదేశంలో వైద్య విద్యను చేస్తున్నప్పుడు కానీ తన మొదటగా మొలిచింది, తొలచింది, తెలిసింది ఒక్కటే: ఎందుకు మన తెలుగు రాష్ట్ర విద్యార్థులు డాక్టర్గా సాధించలేరు, వారిని మనము ఎందుకు తయారు చేయలేము అనేటువంటి దృఢ సంకల్పంతో మొదలయ్యిందే శ్రీ చైతన్య విద్యా సంస్థలు. మరియు 2008వ సంవత్సరంలో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ తను కేవలము కళాశాలలకే పరిమితం కాకుండా స్కూలు స్థాయిలో అనేకటువంటి కోర్సులు ప్రారంభించారు. ప్రతిష్టాత్మకమైనటువంటి ఎయిమ్స్, జిప్మేర్, ఏఎఫ్ఎంస్తో పాటు మెడికల్ కాలేజీల్లోనూ అత్యధిక సీట్లు సాధించిన ఘనత శ్రీ చైతన్య విద్యాసంస్థలకే చెందుతుంది. కేవలము తన విద్యార్థులు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా నలుమూలలా వ్యాపింపజేసేటువంటి ఘనత బిఎస్ రావు గారికే దక్కుతుంది. ఈయన తన అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బందిని ఎంతో ఉన్నతంగా చూసుకునేవారు. వారికి ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎప్పుడు వారంతా వారే నిరంతరము వారిని తలుచుకుంటూ వారికి ఎటువంటి కష్టాలు రాకుండా దగ్గరుండి చూసుకునేవారు. అలాగే వేలాదిగా డాక్టర్లు, లక్షల్లో ఇంజనీర్లను తయారు చేస్తున్నప్పటికీ తన ఆశ ఇంకా చావలేదు. కేవలము ధనికులకే మాత్రమే కాకుండా పేద విద్యార్థులకు కూడా విద్యాభ్యాసాన్ని మనకు తగిన విధంగా అతి తక్కువ ఫీజులతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన చేసి ఎంతోమంది విద్యార్థులను తయారు చేసిన ఘనత బిఎస్ రావు గారిది. గత సంవత్సరం జూలై 13న ఆయన చనిపోవడం జరిగింది. ఈరోజు అందరూ కలిసి ఆయనకు